నమస్తే, welcome to meta news. Anchor Shyamala AP రాజకీయాల గురించి ఆమెకి తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొండంత. టీవీ సీరియల్స్ యాంకరింగ్ చేసుకోవటం మానేసి ఆమె పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఏపీలో అధికారం కోల్పోయిన తర్వాత అధికార ప్రతినిధిగా యాంకర్ శ్యామలను నియమించడంతో ఆమెకు కోతికి కొబ్బరికాయ దొరికినట్లయింది. గడిచిన 6 నెలల్లో 2-3 సార్లు మీడియా ముందుకొచ్చిన ఆమె ప్రెస్ మీట్ల ద్వారా జగన్ అభిమానం చూరగొనే ప్రయత్నం చేశారు. అయితే ఆమె ప్రెస్ మీట్లో చూసిన వైసీపీ నేతలే నవ్వుకున్నారంటే ఎంత పేలవంగా సాగాయో అర్థం చేసుకోవచ్చు. ఏపీలో పెరిగిన విద్యుత్ ఛార్జీలపై ఈ నెల 27న పోరుబాటకు రెడీ అయింది వైసీపీ. ఇప్పటికే దీనికి సంబంధించి పోస్టర్లు సైతం రిలీజ్ చేసింది. నియోజకవర్గాల్లో విద్యుత్ కేంద్రాల అధికారులకు వినతి పత్రం అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంపై వైసీపీలో కొందరు పెదవిరుస్తుండగా తగుదునమ్మా అంటూ తెర మీదకు వచ్చారు యాంకర్ శ్యామల. పార్టీ అధికార ప్రతినిధిగా శ్యామల ఈసారి మీడియా ముందుకు రాలేదు. ఫేస్ టు ఫేస్ మీడియాతో మాట్లాడే ధైర్యం ఆమె చేయలేదని ఆమె ప్రత్యర్థులే సెటైర్లు వేస్తున్నారు. గత TDP ప్రభుత్వంలో జరిగిన కొన్ని విషయాలను వీడియో ద్వారా విడుదల చేశారు. సందర్భానికి తగ్గట్టుగా లేని విషయాలను కూడా ఆమె ప్రస్తావించారు. బషీర్బాగ్ ఘటన గురించే ఎక్కువగా చెప్పారు. ఏపీలో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ పేదవాడి నడ్డి విరిచే విధంగా విద్యుత్ ఛార్జీలు పెంచుతుందని ఆరోపించారు శ్యామల. ఎప్పుడు పడితే అప్పుడు విద్యుత్ అంతరాయం, మరోవైపు బిల్లులు షాక్ కొడుతున్నాయని గత ప్రభుత్వ హయాంలో జరిగిన విషయాల్లో ఆమె చెప్పకనే చెప్పారు. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో సామాన్యులపై వేల కోట్ల భారం మోపారన్నది ఆమె ప్రధాన ఆరోపణ. అయితే అధికారంలో 5 ఏళ్లు వెలగబెట్టిన జగన్ అప్పుడు విద్యుత్ ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు పెంచకుండా దానిని తాత్సారం చేసిన విషయం ఆమె మర్చిపోయినట్టున్నారనే విమర్శలు కూడా వచ్చాయి. బాలకృష్ణ పైన కూడా ఆమె విమర్శలు చేశారు.
వాస్తవాలను మరిచి 11 సీట్లతో జనం కొట్టిన దెబ్బకు మైండ్ బ్లాక్ అయి వైసీపీ నేతలు కనిపించకుండా పోయారు. ఇప్పుడు శ్యామల మాత్రం మళ్లీ జగనన్నతో ఏపీని గొప్ప రాష్ట్రంగా మార్చుకుందామంటున్నారు. శ్యామల రిలీజ్ చేసిన వీడియో పైన అప్పుడే కూటమి పక్షాల నుంచి కామెంట్స్ విపరీతంగా పడుతున్నాయి. జగన్ ప్రభుత్వంలో 5 ఏళ్లలో 9 సార్లు కరెంటు బిల్లు పెంచారు, ఏం చేశారంటూ ప్రత్యర్థుల నుంచి కౌంటర్లు వెల్లువలా వస్తున్నాయి. ప్రెస్ మీట్లపై సెటైర్లు వేస్తారని భావించి అధికార ప్రతినిధిని కూడా ఆ పార్టీ దూరంగా పెట్టిందనే చర్చ జోరుగా సాగుతుంది. వీడియో ద్వారా సందేశం బూమరంగ్ అవుతుంది. శ్యామల టీవీ షోల ద్వారా ఫేమస్ అయ్యారు. వివిధ కారణాల వల్ల తన భర్తతో కలిసి 2019 ఎన్నికలకు ముందు YSRCPలో చేరారు శ్యామల. 5 ఏళ్లలో ఎక్కడా పెద్దగా కనిపించలేదు. సీన్ కట్ చేస్తే 2024 ఎన్నికల్లో YSRCP తరఫున ప్రచారం చేశారు. TDP chandrababu టార్గెట్ గా శ్యామల చేసిన వ్యాఖ్యలపైన దుమారం రేగింది. అసలు ఆంధ్రాలో శ్యామలకు ఏం పనిని 5 ఏళ్లుగా ఏపీ వైపు చూశారా అని అనుష ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శ్యామల పైన సోషల్ మీడియాలో ట్రోల్స్ నడిచాయి. కామెంట్లపై ఆగ్రహం వ్యక్తమవుతుంది. chandrababu, pawan kalyan, లోకేష్ను ఉద్దేశించి పరోక్షంగా కామెంట్స్ చేయడంపై జనసేన, TDP కార్యకర్తలు ఘాటుగా స్పందిస్తున్నారు. ఇలాగే పిచ్చి పిచ్చి కథలు చెబితే నీ చీకటి బాగోతాలు బయట పెడతామని ఉండవల్లి అనూష హెచ్చరించారు. TDP అధినేత chandrababu naidu, జనసేన చీఫ్ pawan kalyan ఉద్దేశించి పరోక్షంగా శ్యామల చేసిన కామెంట్స్ రచ్చరేపాయి. TDP నేత ఉండవల్లి అనూష తనదైన శైలిలో శ్యామలకు గట్టి కౌంటర్ ఇచ్చారు. కొందరు కులపిచ్చితో తమ కులానికి చెందిన వాళ్ళు ఎవరు ఏ పార్టీ పెడితే వాళ్ళ జెండాలు కప్పుకుంటారంటూ ఎద్దేవా చేశారు. అప్పట్లో షర్మిల తెలంగాణలో YSRTP పెడితే ఆమెను కలిసి ఆ జెండాను కప్పుకుని నా సపోర్ట్ ఆమెకే అని చెప్పిందని, తీరా షర్మిల పార్టీ ఎత్తేగానే అదే కులపిచ్చితో శ్యామల ఏపీకి పరిగెత్తుకొచ్చిందంటూ అనూష సెటైర్లు వేశారు. ఎన్నికల తరువాత ఫలితాలకు ముందు యాంకర్ శ్యామల జనసేనాని pawan kalyan పై చేసిన కామెంట్లు వివాదాస్పదమయ్యాయి. ఆయన సహాయం చేయటం చూడలేదని ఆమె వ్యాఖ్యానించింది. క్యూబ్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ఈ వ్యాఖ్యలు చేసింది. రాజకీయాలంటే ఆవేశం కాదు, రాజకీయాలంటే అరవటం కాదు, రాజకీయాలంటే సాయం చేయటం. ఇది నా అవగాహన. కానీ pawan kalyanలో నేను ఇప్పటి వరకు ఆవేశపడటం చూసా, అరవడం చూసా, ఆయాసపడటం చూసా. ఆయన సహాయం చేయడం తాను చూడలేదని వెల్లడించింది శ్యామల. ప్రస్తుతం ఈ వీడియో క్లిప్ ట్విట్టర్ వంటి సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. ఫలితాలు రాకుండానే ఏపీలో మళ్లీ గెలుపు జగనన్నదే అన్నారు శ్యామల. పిఠాపురంలో గెలిచేది వంగాగీతని ఆమె అప్పట్లో చెప్పిన జోష్యం అబాస్పాలైంది. పవన్ని ఓడిస్తామని ప్రతినబూనారు. చివరకు ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. TDP జనసేనకు సంబంధించి కొందరు శ్యామల వ్యక్తిగత జీవితంపై కూడా కామెంట్స్ చేశారు. శ్రీరెడ్డి కూడా యాంకర్ శ్యామల నిజస్వరూపం అందరికీ తెలుసన్నారు.
యాంకర్ శ్యామలను అధికార పార్టీ ప్రతినిధిగా నియమించడం పైన శ్రీరెడ్డి మండిపడ్డారు. అదృష్టం అంటే ఈమెదే, పార్టీ కోసం ఏమీ పని చేయకపోయినా అందలం ఎక్కించారు. బెదిరింపులు తిట్లు ఏమో మాకు, పోస్టింగ్లు ప్రెస్ మీట్లు మూతి వంకర అందగత్తెలకి. పార్టీలో ఆమెను తెలిసి తీసుకున్నారా తెలియకనా? మైకులు ఆమె దగ్గరికి వెళుతున్నాయి, శని నెత్తి మీద కూర్చున్నట్లే. జస్ట్ వెయిట్, మీకే తెలుస్తుందన్నారు శ్రీరెడ్డి. యాంకర్ శ్యామల pawan kalyan గురించి చేసిన వ్యాఖ్యలు అప్పట్లోనే సెన్సేషన్ అయ్యాయి. దీంతో జన సైనికులు, మెగా ఫ్యాన్స్ ఆమెపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం సాధించింది. అప్పుడు వాళ్ళంతా మరింతగా యాంకర్ శ్యామల పైన మాటలు దాడి చేశారు. దీంతో ఆమె ఆ తర్వాత నుంచి పెద్దగా బయట కనిపించడం లేదు. నటుడు సమీర్ సైతం యాంకర్ శ్యామల కామెంట్లపై కమెంట్స్ చేశారు. ఎవరో ఒక సోకాల్డ్ యాంకర్, ఆమె ఎవరో అందరికీ తెలుసు, pawan kalyan గారు సాయం చేయడం చూడలేదంటే అది ఆమె ప్రాబ్లం మాత్రమే అని కౌంటర్ ఇవ్వటం అప్పట్లో హాట్ టాపిక్ అయింది. తాజాగా తెలంగాణలో సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన, అల్లు అర్జున్ అరెస్ట్, మధ్యంతర బెయిల్పై విడుదల తర్వాత ఇండస్ట్రీ అంతా నిశ్శబ్దం పాటిస్తుంది. ప్రభుత్వంతో రాజీకి వచ్చారు సినీ ప్రముఖులు. అయితే శ్యామల మాత్రం సీఎం రేవంత్ రెడ్డిపై ఘాటైన విమర్శలు చేసింది. మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి దృష్టి పెట్టాల్సింది ప్రజల సమస్యలపై, రాష్ట్ర పాలనపైనే. అల్లు అర్జున్ విషయంలో పోలీసులు ప్రభుత్వం పెట్టిన దృష్టి రాష్ట్రంలోనూ అలాగే రాష్ట్రంలో ఉన్న సమస్యలపై పెట్టాలని తెలిపారు. ఇలా వరుసగా నేను ప్రశ్నలు వేయడంతో మీరు నా పైన నోటీసులు లేదా అక్రమ కేసులు వేస్తారేమో, అయినా సరే ప్రజల కోసం మేము దేనికైనా రెడీ, జై తెలంగాణ అంటూ ఆమె తెలంగాణ నినాదం ఎంచుకున్నారు. గతంలో జగన్ అండతో శ్యామల కంటే ముందు ఘాటైన విమర్శలు చేసిన వైసీపీ నేతల పోసాని, శ్రీరెడ్డి కూడా తమను వదిలేయాలని chandrababu, pawan kalyan కు సారీ చెప్పారు. కాళ్ల బేరానికి దిగారు. గతంలో సినిమాలతో విర్రవీగిన ఆర్జీవీ చుట్టూ కేసులతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. కొద్ది రోజులు ఆగితే శ్యామలకు జగన్ నమ్మితే ఏమవుతుందో అనుభవపూర్వకంగా తెలుస్తుంది. ఈ విషయం తెలిసాక ఆమె నుంచి కూడా ఒక వీడియో వస్తుందని, అందులో TDP జనసేన అధినేతలకు సారీ చెప్పే పరిస్థితి వస్తుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. అండ్ ఏం చేయాలో మీకు తెలుసు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ meta news.